ఘనంగా దలైలామా పుట్టినరోజు వేడుకలు. టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా తొంభైవ జన్మదిన వేడుకలు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ధర్మశాలలో అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పలు దేశాల ప్రతినిధులు, రాజకీయ నేతలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులు, వేల మంది టిబెటన్లు తరలివచ్చారు. ఈ సందర్భంగా దలైలామా మాట్లాడుతూ ప్రజల ప్రేమే తనను అన్ని జీవులకు సేవ చేసే మార్గంలో నడిపిస్తోందని అన్నారు. కరుణ, జాలి కలిగిన హృదయంతో జీవించటం వల్ల మనశ్శాంతిని పొందగలం. నేను ఒక సాధారణ బౌద్ధ సన్యాసిని. పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నాకు ఇష్టం లేదు. వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితాన్ని వృధా చేశానని అనుకోవటం లేదు. దలైలామా అనే బిరుదుతో నాకు ఎటువంటి గర్వం, అహంకారం రాలేదు. బుద్ధుడి అనుచరుడిగా, భిక్షువుగా ప్రజలకు సేవ చేయడమే నా జీవిత ప్రధాన ధ్యేయమని దలైలామా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, రాజీవ్ రంజన్ సింగ్, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు, సిక్కిం మంత్రి సోనం లామా, హాలీవుడ్ నటుడు రిచర్డ్ గేర్, ఇటలీ, అమెరికా సహా పలు దేశాల ప్రతినిధులు హాజరయ్యారు.